అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఊహించని శుభవార్తనైతే తీసుకొచ్చారండి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం జగన్ గారు మనకు కీలక ప్రకటన అయితే చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరి కాసేపట్లో 2000 రూపాయలు అయితే డబ్బులు అయితే పడుతున్నాయండి. ఇక ఈ డబ్బులు ఆల్రెడీ మనకు విడుదల చేసిందేనండి. ఇక తిరిగి మళ్ళీ కూడా ఎన్నికల కోడున్నటువంటి నేపథ్యంలో తాత్కాలికంగా డబ్బులు అయితే ఆపివేయడం జరిగింది. ఇక ఎన్నికల కోడ్ కంటే ముందే మనకి డబ్బులు విడుదలైంది కాబట్టి తిరిగి ఎన్నికల కమిషన్ ఆదేశాలతో పర్మిషన్తో మనకు తిరిగి డబ్బులు అయితే పంపిణీ చేయబోతున్నారండి. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. ముందుగా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అనేక పథకాలను అయితే అమలు చేస్తుందండి. ఇందులో భాగంగా మనకు rythu bharosa, pm kisan పథకాల ద్వారా చివరి విడతగా మనకు 2000 రూపాయలనైతే విడుదల చేశారు. ఇక విడుదల చేసినటువంటి వారం రోజులకే మనకు ఎన్నికల కోడ్ అనేది అమల్లోకి రావడం జరిగింది. ఇక ఎన్నికల కోడ్ అనేది అమల్లోకి వచ్చేసిన తర్వాత మనకు వారికి డబ్బులు అయితే తాత్కాలికంగా పడ్డం అయితే నిలిచిపోయిందండి. ఇక ఇప్పుడు మళ్ళీ కూడా మనకు ఎన్నికల కమిషన్ ఆదేశాలతో డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇక ఈ డబ్బులు జమ కావాలంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవాలి. అలాగే అంతేకాకుండా ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకోవాలి. ఇలా చేసుకున్న రైతులకు మాత్రమే డబ్బులు అయితే వేస్తామని కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇది ప్రస్తుతానికి రైతులకు సంబంధించినటువంటి అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.